నమస్తే, బీవీఎన్కు స్వాగతం. ఈరోజు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా బీవీఎన్ ప్రేక్షకులకు మరియు భారతీయులందరికీ నా శుభాకాంక్షలు. మిత్రులారా, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయంటే, మహాత్మా గాంధీ గారు నేను స్వతంత్రం తీసుకొచ్చాను కానీ భారతదేశంలో స్త్రీలు అర్ధరాత్రి నడి రోడ్డు మీద నడిచినప్పుడే, తిరిగాడినప్పుడే భారతదేశానికి స్వతంత్రం వచ్చినట్టు అని చెప్పేసి ఆ రోజు చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇవాళ చూసుకుంటే స్త్రీలు దేవుడు, స్త్రీలకు స్వతంత్రం అనేది దేవుడెరుగు. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక మంత్రి అయినటువంటి కొండ సురేఖ గారికి ఇవాళ ఒక మంత్రికి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేసి రెండు సార్లు మంత్రిగా చేసినటువంటి కొండ సురేఖ గారికే ఇవాళ రక్షణ లేని పరిస్థితి అయింది. ఒక దుర్మార్గమైనటువంటి సంఘటన, ఇవాళ హేయమైనటువంటి సంఘటన ఏంటంటే, కొండ సురేఖ గారిని ఇవాళ ప్రతిపక్షాలు సోషల్ మీడియాలో ఒక అనరాని విధంగా, చెప్పుకోలేని విధంగా మాట్లాడుతూ ఉన్నారు. దీని అంతటి కారణమైనటువంటి KTRని అరెస్ట్ చేసి విచారించాలని ఇవాళ కొండ సురేఖ గారి గురించి, ఒక మంత్రి గురించి, ఒక మహిళ గురించి, ఒక బీసీ మంత్రి గురించి ఇవాళ ఈ విధంగా మాట్లాడిపిస్తున్నటువంటి KTRను తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పేసి తెలంగాణ జర్నలిస్ట్ పక్షాన నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎవరైతే ఈ సోషల్ మీడియాలో వాడు దుబాయ్లో ఉన్నాడా, ఇంకెక్కడున్నా సరే వాళ్ళందరినీ తీసుకొచ్చి అరెస్ట్ చేయాలని చెప్పి, కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ కొండ సురేఖ గారికి తెలంగాణ జర్నలిస్టులమందరం కూడా మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. మీ పోరాటం, మీరు అనిత్యం ప్రజల్లో ఉండేవాళ్ళు, మీరు పోరాడే తత్వం ఉన్న నాయకురాళ్ళు, అటువంటి మీరు ఈ ఉడతఊపులకు భయపడొద్దని, మీరు ఇంకా గట్టిగా అడుగులేస్తూ ఇంకా ముందుకెళ్ళాలని చెప్పేసి మేము కోరుకుంటూ, ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని తక్షణమే దోషులను పట్టుకొని శిక్షించాలని చెప్పేసి, వీటన్నిటికీ మూలకారకుడైనటువంటి కేటీ రామారావుని అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you.